Audio Jungle.
భారీ వర్షాలు, వరదల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆంధ్రప్రదేశ్లో మళ్లీ వర్షాలు కురవనున్నాయి. ఈ మేరకు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో మరికొన్ని గంటల్లో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడనుందని వెల్లడించింది. దీని ప్రభావంతో ఏపీలో అక్కడక్కడ వర్షాలు కురవనున్నాయి. అయితే దీని ప్రభావం పశ్చిమ బెంగాల్, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలపై అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీ మీద అల్పపీడనం ప్రభావం అంతగా లేకపోయినా వచ్చే మూడు రోజులు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. దీని దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం కూడా పలు జిల్లాల్లో వర్షం కురుస్తుందని తెలిపింది. మరోవైపు సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఇటీవల కురిసిన భారీ వర్షాల వరదలకు ఏపీ అతలాకుతలమైంది. విజయవాడ సహా కొన్ని జిల్లాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. ఇళ్లలోకి వరద నీరు చేరి స్థానికులు ఇబ్బంది పడ్డారు. విజయవాడ వరదల్లో పదుల సంఖ్యలో జనం చనిపోయారు. భారీగా ఆస్తి నష్టం సంభవించింది. వాహనాలు దెబ్బతిన్నాయి. ఇళ్లలోకి బురద నీరు చేరి పునరావాస కేంద్రాలకే పరిమితమైన పరిస్థితి. ఈ పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న తరుణంలో మరోసారి వానలు కురుస్తాయన్నట్టు వాతావరణ కురుస్తాయన్న వార్తలు ఏపీ వాసులను కలవరపెడుతున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు భారీ వర్ష సూచన లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. మరోవైపు భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. వరద బాధితులకు పరిహారంపై ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఎన్యూమరేషన్పై మంత్రులు, అధికారులతో కలిసి రివ్యూ నిర్వహించారు. ఇప్పటికే మొదలైన నష్టం వివరాల సేకరణ ప్రక్రియపై సీఎం చంద్రబాబు రివ్యూ చేస్తున్నారు.